భారీ వర్షాలకు ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాల్లో జనజీవనం అతలాకుతలమైంది. వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహించడంతో పలుచోట్ల రాకపోకలు నిలిచిపోయాయి. కరీంనగర్, హుస్నాబాద్లో వరద ప్రభావిత ప్రాంతాలను మంత్రి పొన్నం పరిశీలించారు. జిల్లాల్లో లో లెవెల్ కాజ్వేలను గుర్తించి అక్కడ హై లెవెల్ వంతెనలు నిర్మించేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు ప్రాజెక్టులు జలకళ సంతరించుకోగా నదులు, వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఎల్లంపల్లి, కడెం, స్వర్ణ, వట్టివాగు, మత్తడివాగు, సాత్నాల ప్రాజెక్టుల్లో ఎగువన కురుస్తున్న వర్షాలకు వరద నీరు భారీగా వచ్చి చేరుతుండటంతో గేట్లెత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాలతో రాష్ట్ర సరిహద్దులోని పెన్గంగా ఉధృతంగా ప్రవహిస్తోంది. ఆదిలాబాద్ జిల్లా భీంపూర్, జైనాద్, బేలా, కౌటాల మండల పరిసర ప్రాంతాల్లో పంట చేలకు వరద నీరు చేరడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. నిర్మల్ జిల్లా నిర్మల్ మండలం చిట్యాల సమీపంలోని వాగులో ఓ వాహనం ప్రమాదవశాత్తు పడింది. ఎదురుగా వస్తున్న బస్సుని తప్పించబోయి ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులో పడిపోయింది. అటుగా వెళుతున్న యువకులు పోలీసులకు సమాచారం అందించి పోలీసులు స్థానికుల సాయంతో ఐదుగురిని పైకి లాగి కాపాడారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం కురుస్తోంది. కామారెడ్డి జిల్లాలో అత్యధిక వర్షపాతం నమోదైంది. వాగులు, చెరువులు నిండుకుండల్ని తలపిస్తున్నాయి. నిజామాబాద్లో కురిసిన వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ధర్పల్లి, మోపాల్, సిరికొండ, డిచ్పల్లి, ఇందల్వాయి మండలాల్లో భారీ వర్షం పడింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కురిసిన వర్షానికి చెరువులు, కుంటలు నీటితో నిండి మత్తడి దూకుతున్నాయి. పెద్దపల్లి జిల్లాలోని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వరద నీరు భారీగా తరలివస్తుండటంతో గోదావరిలోకి వదులుతున్నారు. కడెం నారాయణరెడ్డి ప్రాజెక్టుతో పాటు ఎల్లంపల్లి పరివాహక ప్రాంతంలో క్షణక్షణం నీటి ప్రవాహం పెరుగుతోంది. జగిత్యాల గ్రామీణ మండలం అనంతారం వాగు పొంగిపొర్లడంతో జాతీయ రహదారిపై ధర్మపురి, మంచిర్యాల వైపు రాకపోకలు నిలిచిపోయాయి. చొప్పదండి నియోజకవర్గంలో రామడుగు మండలంలో విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో సిబ్బంది వర్షంలోనే మరమ్మతులు చేపట్టారు. మోతెవాగు పాత వంతెన కూలిపోవడంతో యాభై గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయింది. పెద్దపల్లి జిల్లా కాల్వా శ్రీరాంపూర్ మండలం మిర్జాంపేటకు చెందిన బిల్ కలెక్టర్ పవన్ అనే ఉద్యోగి నక్కలవాగులో గల్లంతయ్యాడు. సాయంత్రం విధులు ముగించుకుని ఇంటికి వెళ్లే క్రమంలో నక్కలవాగు దాటే క్రమంలో ద్విచక్ర వాహనంపై వెడుతుండగా వాగు వద్ద ఉధృతికి కొట్టుకుపోయాడు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని ప్రధాన వీధుల్లో వరద నీటిలో మునిగిన దుకాణ సముదాయాలు, ఇళ్లను మున్సిపల్ అధికారులతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. అంతకుముందు కరీంనగర్ లోయర్ మానేరు డ్యాంను సందర్శించి అధికారులతో వరద పరిస్థితుల్ని అడిగి తెలుసుకున్నారు. జిల్లాల్లో లో లెవెల్ కాజ్వేలను గుర్తించి అక్కడ హై లెవెల్ వంతెనలు నిర్మించేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.
ఇంకా మూడు నాలుగు రోజులు ఒకవేళ వర్షాలుంటే ఎల్ఎండి వాటర్ వదిలితే కూడా కిందకి అప్ టు మంథని వరకు కూడా పరివాహక ప్రాంతంలో ఉండే వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసే విధంగా అధికారులు ఇప్పటికే ఎప్పటికప్పుడు ఇరిగేషన్ వాళ్ళతో సమన్వయం చేస్తా ఉన్నారు. కాబట్టి ఇష్యూ ఏం లేదు. అయితే నీళ్లు రోడ్డు మీద దాటి ఎత్తుకో ఫిట్టో ఎంతో ప్రవహిస్తూ ఉంటుంటే ఈవెన్ టూ వీలర్లు కూడా అనుమతించకుండా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇదన్ ముల్కనూరు కోహెడ మధ్యలో జరిగినటువంటిది కావచ్చు, లేదా బస్వాపూర్ సిద్దిపేట పోయే దారి కావచ్చు, ఎక్కడెక్కడైతే లో లెవెల్ బ్రిడ్జెస్ ఉన్నాయో వాటన్నిటిని నోట్ డౌన్ చేసుకొని గవర్నమెంట్ దగ్గర ప్రతిపాదన కూడా చేస్తాం.
ఎలాంటి ప్రాణనష్టం జరగకుండా ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులు, వంకల వద్ద పోలీసులు పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు.